ముగ్గు అయిపోతే బియ్య పిండాను, ఇడ్లీ రవ్వ వేసానండి. ముగ్గు వేస్తున్నాను. కొబ్బరి చిప్పలో ఉంటే బియ్య పిండి ఇడ్లీ రవ్వతో ముగ్గేస్తున్నాను. అదేమో తింటుంది, కొబ్బరి చిప్పలోంచి పడేసి తింటుంది. నేనేం చేయలే, తినేసి. మళ్ళీ నేనేమైనా అంటానేమోనని మళ్ళీ తిరిగి చూసింది. అదే వెళ్ళిపోద్దంట. అమ్మ ఇవన్నీ తీసుకురారే తినడానికి, నేను వీడియో తీస్తున్నాను. హాయ్ అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. అమ్మ అక్క ఇవి తీసుకెళ్ళలేదుగా గదిలో, అవతల బెడ్రూమ్లో ఉన్నాయి చూడు తిని. చకోడీలు రెండు, చకోడీలు రెండాను. అగో చూడండి ఎలా చూస్తుందో. నేనేం చేశాను, గుర్రమంటావు అన్నానని ఇక ఏమీ అనలేదండి. అటే గోడ మీద కూడా వీడియో తీశాను. అయితే అని అనింది. అనేసరికి ఏంటి నేనేమన్నాను, నిన్నేమన్నా అన్నానా అని చెప్పేసి అన్నాను. అనేసరికి మెలకుండా ఉండి తల గోక్కుంది. దీనికంటే ముందు తీసిన వీడియో అప్లోడ్ చేస్తాను. అది తింటుంది. ముగ్గు అయిపోయింది. ముగ్గు వాళ్ళేమో రావట్లేదు, అందుకే బియ్యపు రవ్వను బియ్య పిండి వేసి ముగ్గు అయితే వేస్తున్నాను వాకిట్లో. ఆ కొబ్బరి చిప్పలో పెట్టి ఇంక నేను లోపల తీసుకురాలేదు, మర్చిపోయాను, అక్కడే పెట్టాను. శుభ్రంగా అయితే తినేసేస్తుంది. అదిగో చూడండి, ఫస్ట్ గాంధీ ఇచ్చింది దీనికంటే ముందు తీసిన వీడియోలో. పెట్టచ్చండి తినే ఏదో ఒకటి ఆహారం, కాకపోతే ఇల్లు వదలదు, మళ్ళీ ఎగబడిద్దాం భయం. కానీ ఎగబడ్దా దా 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 ఇంకేమైనా తెచ్చానా? అదిగో చెకోడి వేసా తిని.
పక్కన పిల్లి ఉంది, పిల్లిని మ్యా గుర్రం అంటుందండి పిల్లిని. పిల్లి వచ్చి ఎక్కడ తింటదేమోనని అని అంటుంది. మ్యా నాకు పెట్టవా అంటుంది పిల్లి. నీకే మా పాప రాత్రి కోడిగుడ్డు ఆమ్లెట్ వేస్తే తినలేదు, దానికి పిల్లికి అయితే ఇందాక వేసేసాను, తినేసింది. అయ్యో ఉన్నాయి తినేసి, ఇంకా చెకోడీలు ఉన్నాయిగా తిను. మా బూంది ఉంటుంది తెచ్చావా?
తెచ్చు.
అదేంటి కవర్ సౌండ్ అవుతుంది. మళ్ళీ వచ్చాను ఇంట్లోకి. అప్పుడప్పుడు వస్తూ ఉంటుందండి. తినడానికి స్నాక్స్ తెచ్చుకుంది మా పాప. బూందీ ఉండ, చకోడీలు, కేకు, బిస్కెట్ తీసుకెళ్ళడానికి హాస్టల్కి తెచ్చుకుంది. కానీ కొన్ని అయితే తీసుకెళ్ళలేదు. మూడు రోజులకి మళ్ళీ వస్తాను కదా, ఆగస్టు ఫిఫ్టీన్త్కి సెలవులు కదండి, హాలిడేస్ ఉన్నాయి కదా, శ్రావణ శుక్రవారం. అదిగో చూడండి వాసన చూస్తుంది, అది తినచ్చా లేదా మంచిదా కాదా అని చెప్పేసి బూందీ ఉండని వాసన చూసుకొని తింటుంది. పిల్లి కూడా నాకు పెట్టవా అని అట్లాగే చూస్తుంది పిల్లి కూడా. నోట్లో పెట్టుకొని తినచ్చే కదా. చూడండి నేను మాట్లాడుతున్నానని మళ్ళీ చూస్తుంది. గిల్లించుకొని గిల్లించుకొని తింటుంది. కొంచెం కొంచెం కోసరి కోసరి తింటుంది. ఏంటి నాకు పెట్టవా అని పిల్లి చూస్తుంది. నాకు బ్యాక్ పెయిన్ అని చెప్పాను కదండి, అందుకే చిన్న గీత అయితే గీశాను వాకిట్లో. ఇంకైతే వెళ్ళిపోతుంది. ఇగో పిల్లి చూస్తుంది, తిన్న నేనేమైనా తినేది ఉందా అని చూస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.
అలాగే చేయండి.